హలో అండి, అందరికీ నమస్తే. మహాశివరాత్రి నాడు రాత్రి 12 గంటలకు ఇలా చేస్తే మీ సమస్యలన్నీ మాయం. మరో 3 రోజుల్లో మహాశివరాత్రి వస్తోంది. ప్రతి భక్తుడు తన మహాదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవాలని మరియు అతని ఆశీర్వాదాలను పొందాలని కోరుకుంటాడు. ఇందుకోసం మహాశివరాత్రి రోజున అనేక చర్యలు తీసుకుంటారు. వాటి ప్రయోజనాలు భక్తులకు త్వరగా లభిస్తాయి. మత గ్రంథాల ప్రకారం మహాశివరాత్రి పండుగ ఈ రోజున తీసుకున్న ప్రతి చర్య త్వరగా పూర్తవుతుంది. ఈరోజు రాత్రి 12 గంటలకు ఈ పరిహారం చేసుకోండి. ఇది మీ జీవితాన్ని మార్చగలదు. Please like and enter this video. ఈసారి మహాశివరాత్రి పండుగను 2024 మార్చి 8న జరుపుకుంటారు. ఈరోజు అర్ధరాత్రి 12 గంటలకు చేసే ఖచ్చితమైన పరిహారం మీ జీవితంలోని ప్రతి సమస్యను పరిష్కరించగలదు. ఆ పరిహారం ఏమిటి మరియు అది ఎలా చేయాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మహాశివరాత్రి రోజున ధాతుదారాన్ని తీయండి. ఇప్పుడు మీ ఇంటికి సమీపంలోని ఏదైనా శివాలయానికి రాత్రి 12 గంటలకు వెళ్ళి రాత్రి 12 గంటలకు శివునికి ధాతువును సమర్పించండి. శివలింగంపై ధాతుదారాన్ని అరగంట పాటు ఉంచండి. ఇప్పుడు ఈ సమయంలో ఆలయం వెలుపల కూర్చొని శ్రీ శివం నమస్తుభ్యం మంత్రం జపించండి. అరగంట పాటు ఈ మంత్రాన్ని జపించిన తర్వాత ధాతుదారాన్ని తీసుకొని 12 గంటల 30 నిమిషాలకు ఇంటికి తీసుకురావాలి. ఇప్పుడు మీరు ఈ ధాతుదారాన్ని ఎర్రటి గుడ్డలో కట్టి మీ డబ్బు, స్థలం, వ్యాపార స్థలం, పొలం మొదలైన వాటిలో ఉంచవచ్చు. ఈ పరిహారాన్ని ఎప్పుడు చేయాలి అనేది మనం తెలుసుకుందాం. మీరు ఈ పరిహారాన్ని ఏదైనా మాస శివరాత్రి నాడు చేసినప్పటికీ మహాశివరాత్రి నాడు చేస్తే త్వరగా ఫలితాలు వస్తాయి. రాత్రి 12 గంటలకు ఈ పరిహారాన్ని ప్రారంభించి ధాతుదారాన్ని సంపద, ఉద్యోగం లేదా వ్యాపార స్థలంలో లేదా క్షేత్రంలో 4 గంటలకు ముందు ఉంచండి. Please like and subscribe my channel. ఇలా చేస్తే ఏ విధమైన సమస్య అయినా పరిష్కారం అవుతుంది. ఒక వ్యక్తి వ్యాపారం లేదా ఉద్యోగంలో చాలా ఇబ్బంది పడి ఎటువంటి పరిష్కారం కనుగొనలేకపోతే అతను ఈ పరిష్కారాన్ని ఉపయోగించవచ్చు. ఒక వ్యక్తి యొక్క పొలంలో ఆశించిన విధంగా పంటలు పండకపోతే వారు కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. శివుడికి జలాభిషేకంతో పాటు క్షీరాభిషేకం చేస్తూ ఉంటారు. ఈ క్రమంలో ఆయనకు తేనె అభిషేకం చేయడం ఎంతో మంచిదని పండితులు చెప్తున్నారు. ప్రకృతిలో లభించే ఎలాంటి కల్తీ లేని తేనెను శివుడికి సమర్పిస్తే భక్తుల కోరికలు తీరుస్తాడని అంటున్నారు. అందువల్ల శివుడికి అభిషేకం చేయాలనుకుంటే తేనెను తప్పనిసరిగా తెచ్చుకోండి.
ఇంట్లో ఉన్న దోషం పోవటానికి చాలామంది జిమ్మి మొక్కను ఇంట్లోకి తెచ్చుకుంటారు. జిమ్మిని శనిదేవుడికి సమర్పించడం వల్ల దుఃఖాలు తొలగిపోతాయి. అయితే మహాశివరాత్రి రోజున జిమ్మి ఆకులతో అభిషేకం చేయడం వల్ల శివానుగ్రహం ఉంటుంది. అలాగే కుంకుమ పువ్వును శివుడికి సమర్పిస్తే ఎంతో మంచిదని అంటారు. అందువల్ల మహాశివరాత్రి రోజు వీటిని శివుడికి ఇచ్చి శివానుగ్రహం పొందవచ్చు. ఓం నమః శివాయ. Thanks for watching.